అందరికీ నమస్తే అండి. నిన్న భోగి సంబరాల్లో భాగంగా భోగి వేడుకల్లో మంత్రి అంబటి రాంబాబు గారు తనకు తానుగా, తన మీద ఒక పాట రూపొందించుకొని, తన మీద ఒక పాట రాయించుకొని, దానికి మ్యూజిక్ ఇచ్చి దానికి డ్యాన్స్ చేశారు. నియోజకవర్గంలో వందలాది మంది అక్కడ ఉన్నప్పుడు భోగి సంబరాలు ఘనంగా చేసి దానిలో ఆయన పక్కన కొంతమంది డ్యాన్సర్లను పెట్టుకొని ఆయన కూడా డ్యాన్స్ చేశారు. యాక్చువల్లీ అంబటి రాంబాబు గారిలో కళాకారుడు ఉన్నారు, దానిలో ఎవ్వరికీ కూడా సందేహం అవసరం లేదు. ఆయన ఒక మంచి యాక్టర్, రాజకీయాల్లో అయినా నిజ జీవితంలో అయినా సరే ఆయన మంచి యాక్టర్. సో ఆయన ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్లో చూడండి, ఆయన డైలాగ్ డెలివరీ కానీ ఆయన వే ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ కానీ కరెక్ట్గా ఉంటాయి. అందుకే ఆయన మంచి వక్తగా ఉన్నారు. అసెంబ్లీలో కానీ అసెంబ్లీ బయట కానీ సెటైర్లు వేయడంలో కానీ సీరియస్ అంశాలను చెప్పడంలో కానీ ఆయన చాలా సూటిగా స్పష్టంగా మాట్లాడగలరు. సో అందుకే ఆయన వక్త ప్లస్ నటుడు రాజకీయాల్లోనూ నిజ జీవితంలోనూ. సో అలాగే బ్రో సినిమాలో పవన్ కళ్యాణ్ గారు అలాగే ఆ పృథ్వీ క్యారెక్టర్ ద్వారా అంబటి రాంబాబు గారి క్యారెక్టర్ మీద, అంబటి రాంబాబు గారి మీద చేసిన కామెంట్స్ని, అక్కడ పెట్టిన డైలాగుల్ని, ఆ పాటని అంబటి రాంబాబు గారు అప్పట్లో సీరియస్గా తీసుకున్నారు. అప్పట్లో చాలా సీరియస్గా తీసుకుని ఆ సినిమా మీద కొన్ని కామెంట్స్ చేశారు. కానీ దాన్నే సంక్రాంతికి తన పొలిటికల్ మైలేజ్గా వాడుకున్నారు. అంటే ఒక రకంగా దాన్ని సెటైరికల్గాను మార్చుకున్నారు, సీరియస్ సబ్జెక్ట్గాను తీసుకున్నారు. అంటే ఆయన ప్రమోషన్కి బాగా ఉపయోగపడింది ఆ పాట. ఆ పాటని స్పోర్టివ్గా తనకు తానుగా ప్రమోషనల్గా ఉపయోగపడి ఆ పాటతో కలిపి వాళ్ళు చెప్పిన డైలాగ్స్తో కలిపి ఒక పాట రాయించుకొని నేను సత్తెనపల్లి సేవకుడిని, పేద ప్రజలకు సైనికుడిని, జగనన్న సైనికుడిని, వైసీపీలో రక్షకుడిని అనేటట్టు. అంటే ఆ పాట నేను పూర్తిగా వినలేదు, నాకు వినిపించిన కొన్ని లిరిక్స్తో చెప్తున్నా. ఆ పాట పూర్తిగా వినడం కూడా అనవసరం అనిపించింది నాకు. అంటే అంత సెల్ఫ్ డబ్బా ఉంది. నాకు సత్తెనపల్లి సేవకుడిని, ప్రజా సేవకుడిని అన్నప్పుడు ఆయన మీద వచ్చిన కొన్ని ఆరోపణలు గుర్తొచ్చాయి. మొన్న మధ్య సీఎంఆర్ఎఫ్ 5 లక్షలు ఎంత వస్తే 2.5 లక్షల అలా అనుచరులు అడిగారని ఒక ఆరోపణ, అలాగే ఇంకా వేరే వేరే చిల్లర చిల్లర ఆరోపణలు ఉన్నాయి. పైగా ఆయనకు ఆ నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలే కౌంటర్ ఇస్తున్నారు. ఒక ఎంపీటీసీ గారు, ఒక మహిళా ఎంపీటీసీ గారు కౌంటర్ ఇచ్చారు, అంబటి రాంబాబు గారికి ఇవే సత్తెనపల్లిలో చివరి సంక్రాంతి సంబరాలు, మళ్ళీ సంక్రాంతి సంబరాలు ఉండవు అని. అంటే ఇక్కడ అంబటి రాంబాబు గారికి ఎవరో కౌంటర్ ఇవ్వక్కర్లా, ఆ పార్టీ వాళ్ళే ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. పైగా ఆల్రెడీ ఒక 15-20 రోజుల కిందట సీఎంఓ దగ్గర తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో అంబటి రాంబాబు గారికి మళ్ళీ సత్తెనపల్లి సీటు ఇవ్వద్దు అని చెప్పి వైసీపీ నాయకులు కార్యకర్తలే కొంత గొడవ చేశారు, ధర్నా చేశారు, అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చారు. సో ఇక్కడ సత్తెనపల్లిలో తన మీద వ్యతిరేకత ఉంది, వ్యతిరేక వర్గం ఉంది. అయినా సరే తన సత్తెనపల్లి సీటు కాపాడుకోవడానికి, అక్కడ ప్రజలకు విస్తృతమైన సేవ చేస్తున్నానని నిరూపించుకోవడానికి, ప్లస్ ప్రతిపక్షాలకు నన్నే పెద్ద టార్గెట్ చేస్తున్నాయి, నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రతిపక్షాలకు టార్గెట్ అయ్యానని తను చెప్పుకోవడానికి ఒక పాట రూపొందించుకొని ఆ పాట ద్వారా ఆయన స్టెప్పులు వేశారు. స్టెప్పులు ఎందుకు వేశారు? అక్కడ ఓన్లీ పాట అయితే అంతగా వైరల్ అవ్వదు, కానీ అక్కడ స్టెప్పులు వేశారంటే అదిగో మంత్రి గారు మళ్ళీ స్టెప్పులు వేశారు, అంబటి రాంబాబు గారు మళ్ళీ డ్యాన్స్ చేశారు అని ఆ లాస్ట్ ఇయర్ ఎంత వీడియో వైరల్ అయిందో ఇప్పుడు అంతకు మించి వైరల్ అవుద్ది. సో దాని ద్వారా వెనకున్న లిరిక్స్ ద్వారా తను పార్టీకు సేవ చేస్తున్నట్టు, ప్రజలకు సేవ చేస్తున్నట్టు ఆ లిరిక్స్ ద్వారా, ఈ తన డ్యాన్స్ ద్వారా వైరల్ అవుద్ది అనే ఆలోచనతో ఆయన సొంత పాట ఒకటి రాయించుకొని దాన్ని కంపోజ్ చేయించుకొని ఇలా డ్యాన్స్ చేశారనమాట. అయితే ఇది ప్రజల మీద ఎంత ప్రభావం చూపిస్తుంది అనే కంటే పార్టీ మీద ఎంత ప్రభావం చూపిస్తుంది, పార్టీ పెద్దలు దీన్ని పాజిటివ్గా తీసుకొని ఎస్ నిజంగానే సత్తెనపల్లికి అంబటి రాంబాబు గారు ఇంత చేశారు, నిజంగానే సత్తెనపల్లి పేద ప్రజల కోసం ఆయన ఉండాలి, సో ఖచ్చితంగా ఆయనకు మళ్ళీ అంబటి రాంబాబు గారికి సత్తెనపల్లి సీటు ఇవ్వాల్సిందే అని పార్టీ పెద్దలు ఇంప్రెస్ అవ్వాలి. సో అక్కడ ప్రజల్ని ఇంప్రెస్ చేయడానికో, సత్తెనపల్లిని ఇంప్రెస్ చేయడానికో, ప్రతిపక్షాలకు కౌంటర్ ఇవ్వడానికో, తనకు తానుగా చేసినవి చెప్పుకోవడానికో రాయించిన పాటలో పనిలో పనిగా పై వాళ్ళని రిక్వెస్ట్ చేసినట్టు, సత్తెనపల్లి సీటు తనదే అని కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసినట్టు, తనకిస్తే మళ్ళీ భారీ మెజార్టీతో గెలుస్తానని చెప్పుకునేటట్టు కూడా కొన్ని లైన్స్ యాడ్ చేస్తే బాగుంటుందనే విమర్శలు వస్తున్నాయి. సో ఇక్కడ శత్రువులు అయితే ఎక్కడా లేరు. మేబీ దాని మీద జనసేన పార్టీ వాళ్ళు ఆల్రెడీ కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అయితే జనసేన పార్టీ వాళ్ళు కౌంటర్లు ఇవ్వడం కంటే సొంత పార్టీ వాళ్ళే కౌంటర్లు ఇవ్వడమే ఇక్కడ గమ్మత్తు అనమాట. అంటే జనసేన పార్టీ కుర్రాళ్ళకి ఆ అవసరాన్ని తగ్గించారు, ఆ శ్రమను తగ్గించారు సొంత పార్టీ వాళ్ళు. సో ఇదైతే రాజకీయ వర్గాల్లో సంచలనంగానే మారింది.